అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. Parliament ఎన్నికల ప్రచార బరువునంతా రేవంత్ రెడ్డి సారే భుజం మీద వేసుకోండు. మంత్రులైతే ప్రచారంలో కనబడ్డ దాఖలాలే కనిపిస్తలేవు. ఏందో మొక్కుబడిగా పోతుండ్రు, మామ అనిపిస్తున్నట్టే ప్రచారం చేసి వస్తుండ్రు. కానీ వాళ్ళ పార్టీ గెలవాలనేటట్టయితే ఎవ్వరు ప్రచారం చేసినట్టు కనిపిస్తలేదంటున్నారు. కుమ్ములాటలకు మారు పేరు Congress పార్టీ. పక్కోడు ఎదుగుతుంటే వాడిని దొక్కాలనే మైండ్ సెట్ ఉన్న మహానుభావులే ఎక్కువ ఉంటారన్న పేరు పోయిన పార్టీ. అసొంటి పార్టీల లీడర్లందరూ కలిసి ఉండుడంటే కలియుగాంతం వచ్చినట్టే ఉంటదని చెప్పుకుంటారు చాలా మంది. ఈ సమన్వయలేమన్నది జనజాతర మీటింగుల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నిజామాబాద్ ఎంపీగా నిలబడ్డ జీవన్ రెడ్డి సారు తరపున ప్రచారానికి పోయిండు సీఎం సారు. అనుకున్న టైం కంటే సభ లేట్ అయింది. కానీ అప్పటికే జనం ఎక్కడోళ్ళు అక్కడ జారుకున్నారు. అనుకున్నంత మంది రాలేదు. వచ్చినోళ్ళ దాంట్లో సగం మంది ఎటోళ్ళు అట తోక వీకిండ్రు. ఇక సభకొచ్చిన జనాలకు తాగుదామంటే సరిపడా నీళ్లు లేవు, తిందామంటే సరిగా తిండి లేదు. ఎండలు ఎంతో దూరం నుంచి జనాలను తరలిస్తే వాళ్ళంతా మాతోటి కాదని ఎక్కడోళ్ళు అక్కడ పత్తాకు లేకుండా పోయేతుండ్రు. కొన్ని ఊర్లలో జనాలకు ఎన్ని పైసలు ఇస్తామన్నా మేము రామని ముఖం పట్టుకొనే చెప్తాండ్రు. అటు లీడర్ల కథ కూడా గట్లనే ఉన్నది. సభ ప్రచార బాధ్యతలు తీసుకొనికే ఎవ్వరు ముంగట పడతలేరు. మాకేందంటే మాకేందన్నట్టే ఎవ్వరి దాళ్ళు చూసుకుంటున్నారు. దాంతో పోటీ చేస్తున్న లీడర్లకు తిప్పలు తప్పతలేవు. చిన్న చిన్న మీటింగులకు కూడా జనాలను తరలించలేకపోతుండ్రంటేనే వాళ్ళ నడమ సమన్వయలేం ఎట్లున్నదో తెలిసిపోతాంది. ఇక సీట్లు రాలేదని కొందరు, తోటోళ్ళు గెలవద్దని ఇంకొందరు, మనం ఖర్చు పెడతాం మనకేందని ఇంకొందరు, ఇట్లా తీరు తీరు కారణాలతోటి Congress లీడర్లు ప్రచారాల కంటి ముట్టనట్టే ఉంటుండ్రు అని అంటుండ్రు రాజకీయాలు తెలిసినోళ్ళు.